అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. కుంభరాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు మీకు నచ్చినటువంటి స్త్రీ కోసం వేరే వాళ్ళతో గొడవల్లో పాల్గొంటారు. కానీ ఆకస్మికంగా ఆ గొడవ చాలా పెద్దగా అవడంతో ఆ గొడవను ముగించడానికి ప్రయత్నిస్తారు. అయితే ఈరోజు మీరు ఇతరుల విషయాలలో జోక్యం చేసుకోకుండా ఉండడమే చాలా ఉత్తమం. ఇతరుల విషయాలలో సమస్యల్లో మీరు ఈరోజు పాలు పంచుకోకండి. మీ విషయాల్లో మీ పని గురించి మాత్రమే మీరు శ్రద్ధ పెట్టాలి. ఈరోజు ఇతరులకు ఫ్రీగా సూచనలు, సలహాలు ఇచ్చే పనిని మానుకోవాలి. ఈరోజు ఈ రాశివారు స్నేహితులతోటి మరి ఎక్కువగా డబ్బు అనేది ఖర్చు పెడతారు. బయట ఎక్కువగా విందు వినోదాలకు వెళ్లే అవకాశాలు కూడా ఉన్నాయి. మరియు ఇష్టమైనటువంటి ఆహార పదార్థాలు కూడా తినే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉన్నాయి. అయితే ఈ రోజు రాశివారు మాత్రం ముఖ్యంగా డబ్బు ఖర్చు పెట్టే విషయంలో జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే అప్పులు చేయాల్సినటువంటి పరిస్థితి అనేది ఏర్పడుతుంది. ఆర్థిక పరమైనటువంటి సమస్యలు, ఇబ్బందులు కలిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండవలసినటువంటి అవసరం ఉన్నది. ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులు ఎక్కువగా విద్యార్థిని విద్యార్థులు మాత్రం ఈ రోజు చూసినట్లయితే గనక ఆరోగ్యం పట్ల శ్రద్ధ తీసుకోవాలి. లేకపోతే తలనొప్పి, మైగ్రేన్ వంటి సమస్యలు కానీ, లేదా తలనొప్పి వంటి సమస్యలు ఉన్నటువంటి సాధారణ తలనొప్పి వంటి సమస్యలు కానీ కలిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఎక్కువగా ఈ రోజు ఈ రాశివారు మాత్రము మరి ఆరోగ్యం పట్ల జాగ్రత్త తీసుకు సమతుల ఆహారం తీసుకొని నిద్రలేమి సమస్యలు ఉన్నటువంటి వారు మాత్రము ఎక్కువగా విశ్రాంతి తీసుకోవడానికి ప్రయత్నించాలి. పౌష్టికాహారం తీసుకోవాల్సి ఉంటుంది. లేకపోతే మాత్రం అనవసరంగా ఈ సమస్యలు అనేవి పెరిగే అవకాశాలు మాత్రం ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి కాస్త విషయాలలో జాగ్రత్తగా ఉండండి. ఈ రోజు ఈ రాశివారు మాత్రము పనులన్నీ కూడా సకాలంలో పూర్తి చేసుకోవడానికే ఎక్కువగా ప్రయత్నాలు అనేవి చేస్తూ ఉంటారు. అయితే కృషికి తగిన ఫలితం అయితే విద్యార్థిని విద్యార్థులకు ఖచ్చితంగా లభిస్తుంది. మీరు చేస్తున్న ఉద్యోగంలో కూడా మరి పదోన్నతి వచ్చే అవకాశం కూడా ఉంది. వ్యాపారస్తులు లాభాలను అందుకుంటారు. ఆర్థికంగా ఈరోజు చాలా బాగా అనుకూలంగానే ఉంది. అయితే ఆ మితిమీరి ఖర్చులు మాత్రం చేయకండి. అనవసరంగా ఇతరుల విషయాల్లో ఖర్చులు చేయడం లేదా ఇతరుల విషయాలలో ఖర్చులు పెట్టడం వంటివి చేయకుండా ఉండండి. ఇతరులకు అప్పుగా డబ్బు అనేది పెద్ద మొత్తంలో ఇవ్వడం లాంటివి చేయకండి. ఊహించని ధనలాభం కూడా మీకు కలిగే అవకాశం కూడా ఉంది. అదృష్టం వరించబోతుంది. ఇష్టదేవత విగ్రహం మీ ఇంట్లో ప్రతిష్ఠించి పూజించండి. దైవానుగ్రహం కలగబోతుంది. ఈ రోజు పెట్టుబడులు పెట్టడానికి కూడా మంచి సమయంగానే ఉంది.
ఈ రోజైతే రాశి వారికి అయితే నలుపు కలర్ చాలా బాగా కలిసి వస్తుంది. అదృష్టపు సంఖ్య కూడా పదిగా ఉంది. సహోద్యోగుల వివాదాలు రాకుండా చూసుకుంటే మంచిది. మంచి సహకారం అనేది వారికి లభించబోతుంది. వ్యాపారస్తులకు మరి మంచి లాభాలు కూడా కలగబోతున్నాయి. చిరు వ్యాపారస్తులకు మంచి రోజుగా ఉంది. అనవసరమైన వాదోపవాదాలకు, చర్చలకు దూరంగా ఉండాలి. ప్రేమికులకు శుభదినంగా ఉన్నది. ప్రేమ వివాహం చేసుకోవాలనుకున్న వారికి వస్తున్న ఆటంకాలు అనేవి తొలగించబడుతూ ఉంటాయి. ప్రతిభకు అందరు మెచ్చుకోవడం జరుగుతుంది. ఆ వ్యాపారస్తులు కొత్త ప్రణాళికలను అమలు పరుస్తారు. గతంలో చేసిన పెట్టుబడుల లాభాలను కలిగిస్తాయి. అయితే వృత్తిపరంగా ఈరోజు మీకు చాలా మంచి లాభాలు కలిగే అవకాశం ఉంది. సహోద్యోగులతో విభేదాలు రాకుండా చూసుకోవాలి. వ్యాపారస్తులకు నష్టాలు కలగకుండా చూసుకోవాలి. ఆర్థికంగా అయితే రోజు మీకు చాలా బాగా కలిసి వస్తుందనే చెప్పుకోవచ్చు. అయితే ధనలాభం కూడా కలగబోతుంది. కొత్త కొత్త ప్రణాళికలను కూడా మరి మీరు అమలు పర అమలు పరిచే అవకాశాలు కనిపిస్తున్నాయి. సహోద్యోగులతో విభేదాలు రాకుండా చూసుకోవాలి. ఈరోజు ఖర్చులు కూడా పెరగబోతున్నాయి. మీ ప్రతిభను అందరూ గుర్తిస్తారు, మెచ్చుకుంటారు. ఈ ధనలాభం కలగబోతుంది. కుటుంబ సభ్యులతో ఆనందంగా ఉంటారు. అయితే ఈ రోజు రాశి వారికి మరి సోదర సోదరీమణుల మధ్య ఉన్నటువంటి విభేదాలు కూడా కొన్ని పరిష్కారంగా జరిగే అవకాశాలు కనిపిస్తాయి. కృషికి తగిన ఫలితం అందుకుంటారు. వ్యాపారస్తులు లాభాలు అందుకుంటారు. ఆర్థికంగా ఈరోజు చాలా అనుకూలంగా ఉంది. ఊహించని ధనలాభం కూడా పొందొచ్చు. కొత్త పెట్టుబడులు పెట్టడానికి అందుకు అనుకూలమైన సమయంగా ఉంది. అనవసరపు ఖర్చులను తగ్గించుకుంటేనే మంచిది. ఈరోజు ఆ ఈ రాశి వారి వ్యాపారస్తులు లాభాలు అందుకుంటారు. కొత్త వ్యాపారాలు విస్తరించడానికి అనుకూలమైన సమయంగా ఉంది. కలిసొచ్చే రంగు మరి ఈ రోజు రాశివారికి కలిసొచ్చే సమయంగా ఉంది. ఏ పని మొదలు పెట్టినా కూడా ఖచ్చితంగా దాంట్లో విజయవంతులు అవుతారు, పూర్తి చేస్తారు. మరి ఆ పని పూర్తి చేసే వరకు అసలు విశ్రాంతి తీసుకోరు. ఈ ప్రతిభను అందరూ మెచ్చుకోవడం జరుగుతుంది. వ్యాపారస్తులు లాభాలను అందుకుంటారు. ఈరోజు ఈ రాశి వారికి మాత్రము చూసుకున్నట్లయితే కనుక ఆరోగ్యపరంగా ఉన్న సమస్యల నుండి విముక్తి కొరకు హెల్త్ చెకప్లను చేయించుకోవడము మరియు దినచర్యలో భాగంగా ఈరోజు మీరు యోగా వ్యాయామం చేయడం ప్రారంభించడం అనేది చాలా అవసరము. ఈరోజు ఆర్థికంగా కూడా చాలా బాగా కలిసి వస్తుంది. ఖర్చులను అనవసరపు ఖర్చులను తగ్గించుకోవడం అనేది ఈ రోజు రాశివారు చెప్పదగిన సూచన. అయితే ఈ రోజు ఈ రాశివారు మాత్రం ఎక్కువగా నేవీ బ్లూ కలర్ దుస్తులు గనక ధరించినటువంటి వ్యక్తుల సమీపంలో గనక ఉన్నట్లయితే కలిసి వస్తుంది. పాజిటివ్ ఎనర్జీ దక్కుతుంది. అన్ని పనులు కూడా చక్కగా సవ్యంగా జరిగిపోతాయి. ప్రేమలో పడని వారు ప్రేమలో పడే అవకాశాలు ఉన్నాయి. ప్రేమికులకు అయితే శుభదినంగా చెప్పుకోవచ్చు. ప్రేమకున్న ఆటంకాలు తొలగించబడతాయి. మంచి సమయం అనేది గడిపే అవకాశాలు లభిస్తా లభిస్తుంది. మంచి ప్రవర్తనతోటి ఇతరులను ఇతరులతోటి మీరు మంచి ప్రవర్తనను కొనసాగిస్తారు. అయితే ఈ రోజు రాశివారు మాత్రం పరిహారంలో వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేసుకుంటా మరియు అక్కడ ఉన్నటువంటి పేదలకు అన్నదానం చేయటం శుభప్రదం.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.